ఉన్నాడు. కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, చెమటోళ్ళు చితికిపోయి అప్పులు పాలైపోయి పాడైపోయి ఇలువ లేకుండా బతుకుతున్న వాళ్ళల్లో కూడా యేసయ్య ఉన్నాడు. చెప్పు హల్లెలూయా. సంతోషంగా చెప్పు హల్లెలూయా. మార్కు పాస్టర్ చెప్పిన మాట చెప్పండమ్మా. ఈ బ్యాచ్ వాళ్ళకి మాటలు రావట్లే, ఏమైందో నాకు అర్థం కావాలా. యేసయ్య అన్నాడమ్మా, వెనకాల చెప్పండి తల్లులారా.
మన మధ్యలో
అన్నం పెట్టాలంటే పాపం అసలు చెప్తున్నాడు. రోజు వండి వారిసి మేము ఆడిపోసాం తల్లి. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఆ పండగంటే అంత మాత్రం పెట్టకపోతే ఎట్టయ్యా నువ్వు? మరి వండి పోయిట చెప్పండి, యేసు ప్రభు ఏడున్నాడు? చెప్పండి, ఏడున్నాడు? ఒకటి మన మధ్యలో ఉన్నాడు, రెండోది ఏడున్నాడు? నీలో ఉన్నాడు. నీలోనే ఉన్నాడు యేసు ప్రభు. ఊరు బయట అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ లేడు. ఏడున్నాడు యేసు ప్రభు? ఎనిమిది ఏడున్నాడా? నీలోనే ఉన్నాడు యేసు ప్రభు. ఏడో లేడు. శారమ్మ ఏడున్నాడా? నీలోనే ఉన్నాడు. నువ్వు నిద్రపోతుంటే తడతా ఉన్నాడు, లేచారమ్మా లేచారమ్మా అని. యేసు ప్రభు ఏడో లేడు, ఆయన మనలో ఉన్నాడు. ఆయన ఇంటిలో ఉండే దేవుడు కాదు, వస్త్రాల్లో ఉండే దేవుడు కాదు, మనలో ఉండే దేవుడు. అందుకని స్టార్టింగ్లో మనం చదివాం, నిజముగా దేవుడు మనలో ఉన్నాడు. ఈ మాటలు మార్కు పాస్టర్ వచ్చేసాడు, చెప్పేశాడు, రెండు మాటలు చెప్పేశాడు, పొగిడేశాడు, నిజమే దేవుడు మనలో ఉన్నాడంట అని ఊహించుకొని వెళ్ళిపోబాకండి. యేసయ్య చెప్పిన మాట ఇది, నిజముగా దేవుడు మనలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఉన్నాడు గనక మనం బ్రతుకున్నాం. ఆయన ఉన్నాడు గనక మనం పాపంలో చేయవేలా. ఆయన మనలో ఉన్నాడు గనక చీకట్లో అడుగు పెట్టలా. ఆయన మనలో ఉన్నాడు గనక చీకటిని చీకటిగా చూస్తున్నాం, పాపాన్ని పాపానిగా చూస్తున్నాం, చెడును చెడుగా చూస్తున్నాం, తప్పును తప్పుగా చూస్తున్నాం. యేసు ప్రభుని ఈ విధంగా ఆరాధించుకోవడానికి ప్రయాసపడుతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని పొరపాటుగా కొంతమంది అంటారు, పిచ్చోళ్ళు, మే నీలో దేవుడు ఇలా పోమే అంటారు. వాళ్ళ మాటలు నమ్మ, దేవుడు నీలో ఉన్నాడు. వాక్యం చెప్తుంది చూడండి, చదివే ఆ మాట మళ్ళా కూడా వినండమ్మా.
ప్రభు ఒక్కడే,
ప్రభు ఒక్కడే, విశ్వాసము ఒకటే,
విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
అందరికీ తండ్రి అయిన దేవుడు వందలు లేరు, ఒకడే ఉన్నాడు, ఆయనే.
ఆయన
ఆయన
అందరికీ పైగా
అందరికి పైగా ఉన్నవాడై
ఆయన అందరికంటే పైగా ఉన్నాడు,
అందరిలో వ్యాపించి
అందరిలోనూ వ్యాపించి అందరిలో
అందరిలో వ్యాపించి
అందరిలో ఉన్నాడు.
ఉన్నాడు.
అందరిలో ఉన్నాడా కొంతమందిలో ఉన్నాడా? సగా చెప్పండి, అందరిలో ఉన్నాడా కొంతమందిలో ఉన్నాడా?
అందరిలో ఉన్నాడు.
మనం ఏం చేస్తామా? కొంతమందికి ఒకలాగా, మరో కొంతమందికి మరొకలాగా.
ఒక మనిషిని ఒకలాగా, మరొక మనిషిని ఎలాంటి వాళ్ళని పక్కన పెట్టేయండి, వాళ్ళని తీసుకోబోకండి వంటలోకి. నువ్వు తిను, మేము పెడతామని చెప్పండి. ఎందుకంటే వాళ్ళ ద్వారా దేవుడు నమ్మకు అవమానం వస్తుంది కదా, రాదా? దాని ద్వారా అవమానం రాదా? మనం ఈ విధంగా ప్రయాసపడటం, మనం ఈ విధంగా చెమటలు కరుచుకోవటం, ఈ విధంగా ఉపవాసాలు ఉండటం, ఇప్పుడు ఆ మనిషి మొఖాలు చూసి వడ్డించడం ద్వారా సేవకి అవమానం రావటం. ఎందుకు ఈ బాధలు, ఈ తిప్పలని ఎందుకు? హల్లెలూయా. ఒకవేళ బ్రతికితే నీ కొరకేనయ్యా, బ్రతకాలని ఆశ లేదయ్యా. ఒకవేళ బ్రతికితే యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా మొరయినవా యేసయ్యా, బ్రతకాలని ఆశ లేదయ్యా. ఒకవేళ బ్రతికితే ప్రవర్తగానే చనిపోదునయ్యా, ప్రవర్తగానే చనిపోదునయ్యా, ప్రవర్తగానే జీవింతునయ్యా, ప్రవర్తగానే యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడున్నాడు ఆయన? ఒకటి మన మధ్యలో ఉన్నాడు, రెండోది మనలో. చెప్పండి, రెండోది మనలో. ఎక్కడ లేడు ఆయన? సమాధిలో లేడు, మన మధ్యలో ఉన్నాడు. మా పలక మనలో ఉన్నాడు. నిజమే, నాకు కుమార్ ఒక మాట చెప్పాడు. పోతా ఉన్నాం, వెంకటాచలం దాటాం, సారీ వెంకటాచలం యువతల పైన రైలు బ్రిడ్జి ఉంది, రైలు బ్రిడ్జి కూడా, రైలు బ్రిడ్జి ఉంది అక్కడ వెంకటాచలం టోల్గేట్ యువతల. ఆడకు పోయే కాడికి బండి తోలుతా ఉన్నా నేను, ముందు బేకేసా, ఏగాని బండి అట్ని కింద వాలిపోయింది, మా ఇదంతా తోలిపోయింది, మా కాళ్ళు చేతులు ఇరవల. ఆని తప్పించుకుని చిన్న చిన్నగా కనుపూరు, మన ఎర్రగడ మూల అత్తలూరు ఉంది చూసినా, కనుపూరు కదా ఇదే. ఆ ఊరు దాటాం. దాటి ఆ కసుమూరు సాహిబ్ అంటించుకుంటా పోతా ఉన్నాం నేను ఇద్దరు కుమారు. గడ్డి మోపులు వేసుకొని, డే గడ్డి మోపులు వేసుకుని టాకటర్ అలిగాని లోడ్ వేసుకుని పోతా ఉంది. ఇదేం చేసిందంటే ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డుకి దాటుతా ఉంది. వైర్లన్నీ ఒక దగ్గరే ఉన్నాయి, వైర్లన్నీ కరెంటు వైర్లు. మనలో ఉన్న దేవుడు ఏం చేశాడా? తప్పించాడు. మనలో ఉన్న దేవుడు ఏం చేశాడా? కాపాడాడు. మనలో ఉన్న దేవుడు ఏం చేశాడా? రక్షించాడు. మనలో ఉన్న దేవుడు ఏం చేశాడా? విడిపించాడు, తప్పించాడు. మరలా చెప్తున్నా, అందుకని బైబిల్లో ఒక మాట ఉంది, లోకంలో ఉన్న వారి కంటే మనలో ఉన్నవాడు గొప్పోడంట. హల్లెలూయా, హల్లెలూయా. లోకంలో ఉన్న వారి కంటే మనలో ఉన్న దేవుడు. అందుకని కష్టాలు వచ్చినా, కలవరాలు వచ్చినా, రోగాలు పోయినా పోకపోయినా, అప్పులు తీరినా తీరకపోయినా, నువ్వు అనుకుంది జరిగినా జరగకపోయినా, నీలో దేవుడు లేడు అని మాత్రం అనుకోబాక. కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు, పిచ్చోళ్ళు. దేవుడు నమ్ముకున్నా నీకేం బాగైంది మ్యా? దేవుడు నమ్ముకున్న కాడి నుంచి కష్టాలు అయిపోయినాయి కదా నీకా? దేవుడు నమ్ముకున్న కాడి నుంచి నువ్వేం బాగుపడ్డావు మ్యా అంటే పిచ్చోళ్ళు, పిచ్చోళ్ళు వీళ్ళు. వాక్యం తెలియని పిచ్చోళ్ళు, దేవుడు గురించి తెలియని పిచ్చోళ్ళు. ఈ పిచ్చోళ్ళు మాటలు నమ్మి నువ్వు కూడా పిచ్చోడుగా మారబాక, నువ్వు కూడా ఒక పిచ్చిదానిగా మారబాక. రోగాలకి యేసు ప్రభుకి సంబంధం లేదు, అప్పులకి యేసు ప్రభుకి సంబంధం లేదు, కష్టాలకి యేసు ప్రభుకి సంబంధం లేదు. నిజంగా దేవుడు నీలో ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. ఇంకొక మాట, మత్తయి సువార్త 28:20. మత్తయి సువార్త 28.
నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో
కొంచెం. నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతును
వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు,
ఇదిగో నేను, మన మాట నేను మూడో మాట, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం అంటే ఎలీషా, సదాకాలం అంటే నా భాషలో నేను చెప్తున్నాను, సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అంటే నాకు అర్థమైందంటే నువ్వు సచ్చినంత కాలము నేను మీతో కూడా ఉన్నాను.
సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో.
ఒకటి, యేసయ్య సమాధిలో లేడు, మన మధ్యలో ఉన్నాడు. రెండోది, యేసయ్య సమాధిలో లేడు, మనలో ఉన్నాడు. మూడోది, యేసయ్య సమాధిలో లేడు, సదాకాలము మనతో ఉన్నాడు. ఆమేన్. గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పండి అనుకోందరూ హల్లెలూయా. గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా అతిశయము నా ఆనందము. పాడండి గట్టిగా, చప్పట్లు. అందరూ కలిసి పాడాలా, పాడాలా అందరూ కలిసి. కొడదాం, చప్పట్లు కొడదాం. జ్యోతి వెనకోళ్ళు కూడా అందరూ కలిసి కొట్టాలి, చప్పట్లు కొట్టి పాడాలా. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా నీ తోటలోనే పాడు, నీ తోటలోనే నన్ను వంటగాచి స్థిరపరిచావా, నన్ను వంటగాచి. గట్టిగా గట్టిగా జ్యోతి కొట్టు, చప్పట్లు కొట్టి గట్టిగా పాడు, పాడాల. జ్యోతి స్తుతి మహిమ గట్టిగా హలో హలో హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. మన మధ్యలో ఉన్నాడంట ఆయన. ఏడున్నాడంట? మాట్లాడండి, మాట్లాడండి. ఏడున్నాడంట? ఒకటి మన మధ్యలో ఉన్నాడంట, రెండోది మనలో ఉన్నాడంట, మూడోది మనతో ఉన్నాడంట. ఎప్పుడు దాకా ఉంటాడంట మనతో? ఎప్పుడు దాకా ఉంటాడు మనతో? ఎప్పుడు దాకా ఉంటాడంట? ఇక సమాప్తి వరకు. అంటే మనము ఈ లోకాన్ని వదిలిపెట్టినంత వరకు, మనల్ని కట్టి మనల్ని బాక్సులో పెట్టినంత వరకు, పగలైనా రాత్రి అయినా, వ్యాపారంలో అయినా, చదువులో అయినా, ఉద్యోగంలో అయినా, ఆటో ప్రయాణంలో అయినా, బస్సు ప్రయాణంలో అయినా, కాలు నడకలో అయినా, ఇంట్లో అయినా, ఈదులో అయినా, ఎక్కడైనా, ఏ సందర్భంలో అయినా ఇక సమాప్తి వరకు మనతో ఉంటాడంట. నన్ను మా తల్లి కనింది. నేను వెళ్ళిన ప్రతి స్థలానికి మా తల్లి వస్తున్నత.
మా తండ్రి ఉన్నాడు, నన్ను కన్నాడు, నేను వెళ్ళిన ప్రతి స్థలానికి నా తండ్రి నాతో వస్తాడా? నేను చెప్పే మాట ఏంటంటే, నీ తల్లిదండ్రులు నీతో ఉండలేరు, నీ అన్నదమ్ముళ్ళు నీతో ఉండలేరు, నీ దాయాదులు నీతో ఉండలేరు, నీ రక్త సంబంధులు నీతో ఉండలేరు, నీ స్నేహితులు నీతో ఉండలేరు. నువ్వు ఎక్కడుంటే అక్కడ యేసయ్య నీతో ఉంటాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీతో ఉండడానికే దేవుడు ఏం చేశాడు? సమాధిలో నుండి బయటకు వచ్చాడు నీతో ఉండడానికి. అమ్మా, యేసయ్య ఆలోచించాడు, అయ్యో నేను సమాధిలో ఉండిపోతే శారమ్మతో ఎవరుంటారు? నేను సమాధిలో ఉండిపోతే రాహేలమ్మతో ఎవరుంటారు? ఈ మధ్య పాప రాహేలమ్మ కొడుకు ఇల్లు పక్కనే ఉంది, వినాలా? వర్లగుంటలో వర్లగుంట.